శరత్ చంద్ర చటర్జీ నవల కాశీనాథ్, అనువాదం చక్రపాణి గారు. చివరి భాగం చదవబోతున్నాను, మూడో భాగం. ఇప్పటిదాకా జరిగిన కథలో కాశీనాథ్ అతని భార్య ఇద్దరు కూడా ఒకరితొకరు అడ్జస్ట్ కాలేకపోయారు. పైగా ఆ అమ్మాయి, అతని భార్య పేరు కమల, తండ్రి పోయే ముందు మొత్తం ఆస్తి తన పేరు మీద రాయించుకుంది. తర్వాత కాశీనాథ్కి డబ్బుకి ఇబ్బంది కలిగేలాగా అతనికి డబ్బులు అందుబాటులో లేకుండా చేసేసింది. అతను 3000 తీసుకుని వేరే ఊరు వెళ్ళారు. అక్కడికి వెళ్ళి తన మరదలు బిందు, మేనమామ కూతురు, అమ్మాయి భర్త వైద్యానికి ఆ డబ్బు అందించాడు. తర్వాత మళ్ళీ డబ్బు అడిగితే కమల ఇవ్వనివ్వలేదు. తర్వాత అతను బిందు కూతురుని రాశాడు, ఇహ ముందు నన్ను డబ్బు అడగద్దు అని రాసి అతను తన చేతి గడియారం, వేలి ఉంగరం అవన్నీ అమ్మేసి మనీ ఆర్డర్ చేశాడు చివరిసారిగా తన మరదలికి. ఇప్పటిదాకా జరిగింది అది. ఇప్పుడు కథలోకి వద్దాం. ఆనాడు మొదలుకొని మళ్లీ లోపలికి రాలేదు కాశీనాథుడు. కమల ఏమీ అడగను లేదు. కొన్నాళ్ళు గడిచినాయి. ఒకరోజు నౌకరు వచ్చి చెప్పాడు కాశీనాథుడితో, మీకోసం ఎవరో బ్రాహ్మడు వచ్చారండి అని. కాశీనాథుడు వెళ్ళి చూశాడు. ఒక ముసలి బ్రాహ్మడు జందెం నలుపుకుంటూ వాకిట్లో నిలబడి ఉన్నాడు. కాశీనాథుని చూడగానే, బాబు మీరు మహాదాతలు, ఈ పేద బ్రాహ్మడి సర్వస్వాన్ని అపహరించకండి అంటూ వినవించుకున్నాడు. ఏమిటి విషయం భయపడుతూ అడిగాడు కాశీనాథుడు. తమరు శ్రీమంతులు, దేవుడిచ్చింది బోలెడు ఐశ్వర్యం ఉంది మీకు. నాకు ఈ బట్ట తప్ప మరో ఆధారం లేదు. అలాగే నాకు ఒక చిన్న భూమి తప్ప వేరే ఆధారం లేదు. దీన్ని కాస్త నిలపండి స్వామి అంటూ లబలబ ఏడ్చి మొత్తుకున్నాడు. కంగారెత్తింది కాశీనాథుడికి. బ్రాహ్మడి చేపట్టుకుని దగ్గరగా కూర్చోపెట్టుకున్నాడు. అసలు సంగతి ఏంటో చెప్పమని లాలన చేసి అడిగాడు. బ్రాహ్మడి ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు, మానలేదు. మీరు ధర్మాత్ములు, క్షేత్రపాల్ భూమి నాదవునా కాదా, నిజం చెప్పండి అన్నాడు. మీదే, కాదనెవరంటారు అన్నాడు కాశీనాథ్. అయితే మీ కొత్త మేనేజర్ గారు నా మీద దావా ఎందుకు వేసినట్టు? దావా వేశాడా? నాకు తెలియదే అన్నాడు కాశీనాథ్. సమన్లు చూపించాడు బ్రాహ్మడు. బాబుగారు, ప్రభువులు దావా వేస్తే నేను అంతు చూడగలను, అంత చచ్చుదద్దమనేం కాదు. మిమ్మల్ని సాక్ష్యం వేసుకుంటా, అనుగ్రహించండి. నాలాంటి పేదవాడు వ్యాజ్యంలోకి దిగడం అంటే కొండతో గొర్రె పోట్లాడడం లాంటిది. నాకు తెలుసు బాబుగారు. ఒకటే మాట, ఇందులో ఓడిపోతే చివరికి జోలె వేసుకుని బిచ్చమైనా ఎత్తుకుని బతుకుతా, కానీ జాగా మాత్రం అంత తేలిగ్గా వదిలేస్తాననుకోకండి అన్నాడు దుఃఖంతో మిళితమైన పౌరుషంతో.
కోపంతో పోబోతున్న బ్రాహ్మడి చేపట్టుకుని ఆపు చేశాడు కాశీనాథుడు. మీరేం అనవసరంగా తొందరపడబోకండి, నేను ప్రయత్నించి చూస్తాను అని అభయమిచ్చాడు. బ్రాహ్మడు వెళ్ళిపోయాడు. తర్వాత కాశీనాథుడు విజయబాబును పిలిచి అడిగాడు, ఆ క్షేత్రపాల పొలం మనది కాదు, ఉత్తపుణ్యానికి ఆ బ్రాహ్మణ్ణి ఏడిపిస్తారెందుకు అని. ఏ, పరాయి వాళ్ల సొమ్ము అపహరించడం నేర్పిందా అమ్మగారు? అది మన భూమి కాదు, మనది కాదు అని కొంచెంసేపు ఊరుకున్నాడు కాశీనాథ్. మళ్ళీ విజయబాబు చెప్పాడు, నేను నౌకర్ని, యజమాని ఎలా చెప్తే అలా చేయాలి. ఈ మాట కమలకు చెప్పాలంటే కాశీనాథుడికి సిగ్గుగా అనిపించింది. అయినా ఆపుకోలేకపోయాడు. ఆ భూమి నీది కాదు, బ్రాహ్మడి ఆస్తి అపహరించడం న్యాయం కాదు. అపహరిస్తున్నారని ఎవరన్నారు అంది కమల. ఎవరంటే ఆ భూమి మాత్రం నీది కాదు, అన్యాయపు వ్యాజ్యం వేయొద్దని చెప్పు విజయబాబు గారితో. కమల కోపం వచ్చింది. విజయబాబుకు అంతా తెలుసు, అతను కార్యశూరుడు, వారి పనిలో మీరు అనవసరంగా జోక్యం కల్పించుకోవడం మాత్రం మంచిది కాదు అన్నది. అనుకున్నట్టుగానే దావా పడింది. కాశీనాథుడు ఒక సాక్షి కదా, కోర్టు వారి ఎదుట బోనెక్కి నిలబడి ఇలా సంజాయిషి చెప్పాడు. మా మామగారు ప్రియనాథబాబు జీవించి ఉన్నప్పటి నుంచి నేను ఈ జమీందారీ వ్యవహారాలు చూస్తూ వచ్చాను. ఆయన తదనంతరం కూడా చాలా కాలం వరకు నేనే చూశాను. సదరు క్షేత్రపాల్ భూమి కమలాదేవిది కాదు అని మాత్రం నాకు బాగా తెలుసు. వ్యాజ్యం ఓడింది. విజయబాబు మొహం వాడింది. చిన్నపోయిన వదనంతో ఇంటికి వెళ్ళిపోయాడు. ప్రతివాది అయిన బ్రాహ్మడు రెండు చేతులు ఎత్తి కాశీనాథుణ్ణి ఆశీర్వదిస్తూ ఇంటికి వెళ్ళిపోయాడు. విజయబాబు నిలబడి వ్యాజ్యాన్ని గురించి అమ్మాయి గారికి విశదపరుస్తున్నాడు. వ్యాఖ్యానం చేసి చేసి చివరికి బాబుగారి మూలానే మన దావా పోయింది అని తన అభిప్రాయాన్ని కూడా వెల్లడించాడు. దాని మీదట ఇంతవరకు చాలాసేపటి నుంచి మౌనంగా ఉన్న కమల ఉద్వేగంతో అంది, మీరొక్కసారి లోపలికి రండి, ఇంకా మాట్లాడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. లోపలికెళ్ళాడు విజయబాబు. చాలాసేపు ఇద్దరి మధ్య రహస్య గోష్ఠి జరిగింది. తర్వాత విజయబాబు ఇంటికి వెళ్ళిపోయాడు. చాలా రోజుల తర్వాత కాశీనాథుడు భోంచేస్తుండగా కమల వచ్చి కూర్చుంది. కాసేపు అయ్యాక ఇలా అడిగింది, సువర్ణలంక భస్మమైపోయింది, కుటుంబ ద్రోహి అయిన విభీషణుని మూలానే. ఆ సంగతి మీకు తెలుసు కదూ? ఆ, తెలియకేం తెలుసు అని తింటూనే సమాధానమిచ్చాడు కాశీనాథుడు. మీకు తెలియకపోవడం ఏమిట్లేండి, అతడు పరభోజనంతో పెరిగినవాడేగా అన్నది కమల. జవాబు చెప్పలేదతడు. కాసేపు కమల ఊరుకుని ఇలా అంది, ఇప్పటిదాకా పరాన్నం తిని పెద్దవాడైన వ్యక్తికి ఇహ ముందైనా వారు దయదలిస్తేనే నీ నోటికి దగ్గరికి ముద్ద వచ్చేది అనే సత్యం చెప్పాల్సిన అవసరం ఏముందో. ఏం చూసుకునో ఆ పెద్ద మనిషికి ఇంత అహంకారం. ఆ వెంటనే మళ్ళీ అన్నది, గొడ్లను కోసుకునే కసాయవాడైనా సొమ్ము తిన్నవారిని ఇలా చేస్తాడని అనుకోను. కమల అని పిలిచాడు కాశీ.
పెళ్ళాం సొమ్ము తిని బతికేవాడికి ఇంత అదిరిపాటు పనికిరాదు. రాన్ రాన్ మీ వాలకం చూస్తుంటే అన్నది కమల. సగం సగం తింటున్న కంచం దూరంగా తోసేశాడు కాశీనాథుడు. కమల మొహం కేసి తదేక దృష్టితో చూస్తూ అన్నాడు, కమల, ఇంతకు ముందెప్పుడు నోరు తెరిచి నేను ఒక్క మాట కూడా అనలేదు నేను. ఇటువంటి మాట అంటే ఇప్పుడు నువ్వు అన్న అట్లాంటి మాట ఇంతవరకు ఎవరూ నన్ను అని ఉండలేదు. దీనివల్ల నీకు కలిగే సుఖమైనా ఉందా? ఉంటే ఇదిగో ఇవాళ నుంచే మీ ఇంట ముద్ద నోట పెట్టను అని చెప్పి లేచి నిలబడ్డాడు. కమల లేచి నిలబడింది అతనితో పాటు సగర్వంగా. నువ్వు సత్యవాదివైతే, నీది మనిషి జన్మ అయితే నీ ప్రతిజ్ఞ పాలించుకుంటావు అన్నది అహంకారంతో. ఆ తప్పకుండా పాలించుకుంటాను. అయితే ఒకటి గుర్తుంచుకో, నువ్వన్న మాట నీకు చివరి శత్రువు సుమా. నిన్ను నేను క్షమించాను, కాని భగవంతుడు క్షమించడు. ఇలాంటి పిల్లి శాపాలు చాలా చూసాం అంటూ మరీ మండిపడింది కమల. శాపం కాదిది, ధర్మబుద్ధి కలిగి ఉండు, సుఖపడు అని ఆశీర్వదిస్తున్నాను అన్నాడు కాశీనాథుడు. ఇలా అనేసి అతను బయటకొచ్చాడు. తన గ్రంథజాలం అంతటికీ అన్ని వెతికి వ్యాకరణ, సాహిత్య, దర్శన, స్మృతి గ్రంథాలన్నింటినీ ఒక్కొక్కటే చించి పారేశాడు. నౌకర్లను పిలిచాడు. తనకున్నది కాస్త వాళ్లకు పంచిపెట్టేశాడు. రాత్రి కమల గదికి వెళ్ళి కమల కమల అని తలుపు తట్టి పిలిచాడు. ఆమె మేలుకునే ఉంది, కాని పలకలేదు. తలుపు తీసే ఉంది. తోసుకుని లోపలికెళ్ళాడు. చూశాడు. కళ్ళు మూసుకుని కమల మంచం మీద పడుకునుంది. ఆవిడ తల నిమురుతూ కమల అని పిలిచాడు కాశీ. సమాధానం లేదు. లేచి వచ్చేస్తూ నీకిదే నా ఆశీర్వాదం అని యువతలకొచ్చేశాడు. కాశీనాథుడు వెళ్ళిన తర్వాత పక్క మీద నుంచి లేచింది కమల. కిటికీ దగ్గరికి వెళ్ళి కూర్చుంది. ఆమె అలా కూర్చునుండగానే తెల్లవారింది. మళ్ళా వెళ్ళి పక్క మీద పడుకుంది. మెళుకు వచ్చి కన్ను తెరిచి చూసేటప్పటికి చాలా పొద్దెక్కింది. ఇల్లంతా గల్లంతుగా ఉంది. కమల ఇంకా మేలుకోకముందే దాసీది వచ్చింది. పరిగెత్తుకుంటూ, ఎంత పని జరిగిందమ్మగారు, బాబుగారిని ఎవరో ఖూనీ చేశారు అంటూ కంగారుగా అరిచింది. తడబడుతూ లేచి వచ్చింది కమల. కూనీనా? అవును కూనీ, ఎవరో బదులు చెప్పారు. కట్టుకున్న బట్ట సరిగ్గా సరిచేసుకోకుండానే గభీమంటూ పరిగెత్తుకొచ్చింది కమల. చూసింది. స్మృతి తప్పి పడి ఉన్నాడు కాశీనాథుడు సోఫా మీద. ఒళ్ళంతా నెత్తురుమయం. ముక్కులోంచి నోట్లో నుంచి ప్రవహించిన రక్తం ఎక్కడికక్కడే ఎండిపోయింది. అంతటా దుమ్ము పేరుకుపోయింది. ఒక్క కేక వేసి తెలివి తప్పి పడిపోయింది కమల. ఊరంతా పాకిపోయింది వార్త. జమీందారు గారి అల్లుడు అర్ధరాత్రి వేళ ఎక్కడికో వెళుతుంటే దారిలో ఎవరో ఖూనీ చేశారు. 2 రోజులయ్యాక కాశీనాథుడికి తెలివొచ్చింది. ఎవరు మిమ్మల్ని ఇలా చేశారు అని పోలీస్ ఇన్స్పెక్టర్ కాశీనాథుడిని అడిగాడు. వాడు అని చెప్పాడు కాశీనాథుడు పైకి చూపించి. వాళ్ళని మీరు గుర్తించలేరా? గుర్తించాను అస్పష్టంగా జవాబిచ్చాడు కాశీనాథుడు. ఎవరు వాళ్ళు? కంగారుగా అడిగాడు ఇన్స్పెక్టర్. కొంచెంసేపు ఊరుకుని కాశీనాథుడు, పొరపాటు, నేను వాళ్ళని గుర్తించలేదు అన్నాడు. మళ్ళీ మళ్ళీ అడిగాడు పోలీస్ అధికారి. లాభం లేకపోయింది. ఏమీ చెప్పలేదు కాశీ.
చూడాలని ఉంది, ఎవరైనా పంపించి తీసుకురమ్మనండి అని చెప్పాడు. మూడో రోజుకల్లా బిందువాసిని, యోగేష్ బాబు వచ్చారు. నిబ్బరం గలది బిందు. కాశీని చూడగానే కమలలాగా ఆమె ఆత్రపడలేదు, తెలివి తప్పనూ లేదు. కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, ఇంత పనికి ఒడిగట్టింది ఎవరు బావా అని ప్రశ్నించింది. ఏమో, ఎట్లా తెలుస్తుంది? నీకెవరి మీద నిన్న అనుమానం ఉందా? ఆ సంగతి అడక్కు బిందు. బిందు కాశీనాథుని మొహం కేసి చూస్తూ ఉండిపోయింది. ఆ గాయాలు నయమవుతాయని, కాశీ బతుకుతాడని ఎవ్వరికీ నమ్మకం లేదు. అవసాన కాలం దగ్గరికి వస్తోంది. జ్వరం ప్రకోపించింది. సంధి పుట్టింది. పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. ఆ ప్రేలాపనలో కమల, ఇది నీ పని కాదు కదా కమల, చెప్పు అంటున్నాడు. బావ మొహం దగ్గరగా జరిగి ఏమిటంటున్నావు బావా అని అడిగింది బిందు. పూర్తిగా రెండాళ్లు స్మృతి లేని స్థితిలోనే ఉండిపోయింది కమల. ఆమె దగ్గరే విడవకుండా కూర్చుని జాగ్రత్తగా కనిపెట్టి ఉండమని డాక్టర్ల హెచ్చరిక. అలాగే చేశారు దాసీలు. ఈ 2 రోజుల ప్రయత్నం, సేవ, శుశ్రూష వీటి వల్ల కమలకు కొంచెం తెలివొచ్చింది. లేవదీసి కూర్చోపెట్టారు. కళ్ళు తెరిచి బాగా చూసింది కమల. ఇప్పటిదాకా తన తలని ఒళ్ళో పెట్టు కూర్చున్న వ్యక్తి ఎవరో తెలీదు. కొత్తగా కనబడింది. ఎవరు నువ్వు అని అడిగింది కమల ఆ వ్యక్తిని. మీ ఆయనకు మేనమామ కూతుర్ని, నన్ను బిందు అంటారు అని చెప్పింది ఆవిడ. ఎంతోసేపు అలాగే ఆమె మొహం కేసి చూసింది కమల. అందరినీ అవతలికి పొమ్మని సైగ చేసింది. వాళ్ళంతా వెళ్ళిపోయారు. మెల్లగా అడిగింది, ఎంతసేపటి నుంచి నేను ఇలా ఉన్నాను అని. మొన్నటి నుంచి అని చెప్పింది. మొన్ననా? చకితురాలైంది కమల. తల వంచుకుని కదలిక లేకుండా కూర్చుంది. ఇదే స్థితిలో చాలాసేపటి వరకు ఉండిపోయేటప్పటికీ బిందుకు అనుమానం కలిగింది. చేపట్టుకుని చూసి అక్క అని పిలిచింది. తల ఎత్తలేదు. కానీ కమల అలాగే ఉండి చెప్పింది, భయం లేదమ్మా, నేను తెలివిలోనే ఉన్నానిప్పుడు. ఆమె తెలివి తెచ్చుకునే ప్రయత్నంలో ఉందని తెలియగానే బిందు ధైర్యం తెచ్చుకుంది. కాసేపటికి కమల మాట్లాడడం మొదలుపెట్టింది. ఈ 2 రోజులాయే నన్ను ఇలాగే ఒళ్ళో పెట్టు కూర్చున్నావా బిందు? నాకు సేవ చేయాలని నీకెలా బుద్ధి పుట్టింది? నేనెప్పుడూ ఇటువంటి ఉపచారాలు చేసేరగనే. ఈ మాటలు సరిగ్గా అర్థం కాలేదు బిందుకి. ఎందుకు బుద్ధి పుట్టదక్కా? నువ్వేం పరాయిదానివా? మాతో పరిచయం అంటే లేదు గాని బావలాగే నువ్వు మాదానివే. నీ సేవ చేయడం నాకు విధి కదూ. నువ్వు మా లోకంలో ఉంటేగా నీకేం తెలుస్తుంది? నే వచ్చిన క్షణం నుంచి ఈ 2 రోజులు ఎలా గడిచాయో ఆ భగవంతుడికే తెలుసు. నా మనసులో ఆత్రం ఏమని చెప్పను. ఓసారి నీ గదిలోకి, ఓ మాట బావగదిలోకి. బావ దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి నీకెలా ఉందోనని, నీ దగ్గరికి వస్తే బావకెలా ఉందో అని, ఇలా భయంతో గుండె దడతో చెప్పలేని ఆత్రంతో గడిచాయి ఈ 2 రోజులు. ఇవాళ కాస్త కంటి మీద కునుకు పట్టింది బావకి. అది చూసుకుని నీ దగ్గర కనిపెట్టు కూర్చోగలిగాను. అయ్యో దేవుడా, బావ స్థితి చూసి బతుకుతాడని ఎవరన్నా అనుకున్నారా అంటూ హృదయావేదన వెల్లడించింది. ఇంకా పర్వాలేదా అడిగింది కమల. పర్వాలేదుట, జ్వరం కూడా తగ్గింది, మరి భయం లేదని డాక్టర్లు చెప్పి వెళ్లారు.
ఒక మాట కమల మొహం కళకళలాడింది. మళ్లీ కమల వెంటనే తెలివి తప్పి బిందు ఒళ్ళో పడిపోయింది. బిందు ఆత్రపడలేదు, గల్లంతు చేయలేదు, ఎవరినీ పిలవలేదు. కమల తల తన ఒళ్ళో పెట్టు కూర్చుంది. విసనకర్రతో మెల్లగా విసురుతూ కూర్చుంది. పుట్టుకతోటే బిందు మంచి ధైర్యశాలి. ఆమెలో సహజ సిద్ధమైన నిబ్బరం ఎంతగా ఉందో ఆమె భర్త జబ్బుతోనే అది మనకు తెలిసిపోయింది. మృత్యుదేవత స్వయంగా వచ్చి భర్త మంచం మీద కూర్చున్నప్పుడే ఆమె కాస్తైనా చలించలేదు. అటువంటిది ఇప్పుడు తెలివి తప్పిన కమల కోసమని భయపడుతుందా? కాసేపటికి కమల కళ్ళు తెరిచి తనెక్కడున్నానా అని చూసింది. అదే పనిగా బిందు ఒళ్ళో మొహం పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. గాఢమైన ఈ ఆక్రందన బిందు ఒడిలోనే ఎండి పేరుకుపోయింది. అందులో ఒక్క తరంగమైనా బయటికి రాలేదు, ఎవరి చెవిని పడలేదు. బయట చూస్తే అంధకారం, నిశ్శబ్దంగా అది గాఢమైపోయింది. ఇహలోపల ఒక తరుణి తన హృదయ జ్వాలల్ని మరొక శాంతమూర్తి ఒళ్ళో ప్రశాంతంగా కుమ్మరిస్తోంది. క్రమంగా శాంతించి స్థిమితంలో పడింది కమల. తన భర్త గురించి ఎన్నో విషయాలు అడిగింది. అయితే ఆమె స్వయంగా వెళ్ళి అతన్ని చూసి రావాలనే కోరికను ఎందుకు బయటపెట్టడం లేదు? ఈ సమస్య ఎంత ఆలోచించినా బిందుకు అర్థం కాలేదు. అర్థం కాక ఇలా అనుకుంది, ఓహో, పెద్దవాళ్ళ ఇళ్లలో శిక్షా సంస్కారం ఇలాగే ఉంటుంది కాబోలు. ఉపచర్యలు చేసే పనంతా నౌకర్ల మీద పెట్టి యువతలే ఉండి ఊరికే కబుర్లు మాత్రం తెలుసుకోవడం వారి అలవాటు కాబోలు. ఇంతలో కమల అడిగింది బిందుని, అవును కాని బిందు, మీ బావకి తెలివొచ్చాక నన్ను గురించి ఏమైనా అడిగారా? ఒక్క మాట అడిగాడు అని చెప్పి బిందు చప్పున ఆగిపోయింది, మరేమీ అనకుండా. ఇది గుర్తించింది కమల. ఇంకేం అడగలేదు. అడగాలని ఉత్సాహం ఉన్నా ఉత్సాహంతో పాటు వ్యాకుల దృష్టితో ఆమె మొహం కేసి చూస్తూ ఉండిపోయింది. కాసేపు ఊరుకుంది బిందు. తర్వాత చెప్పింది, తెలివిరాగానే బావ నన్నే నువ్వనుకుని నా చేపట్టుకున్నాడు. చెప్పు కమల, ఈ పని చేసింది నువ్వు కాదు కదూ? నేను చచ్చి సుఖపడలేను కమల, ఈ పనికి నా ప్రోత్సాహం లేదు అని ఒక్క మాట చెప్పు కమల అని అడిగాడు అన్నది బిందు. తర్వాత తరుముకొస్తున్న నిట్టూర్పు ఆపుకొని అడిగింది కమల. బావ దేని గురించి అడిగాడో నాకు తెలియదక్కా అంది బిందు. వారేం తెలుసుకోవాలని అడుగుతున్నారో ఆ విషయం నాకు తెలుసులే బిందు అంటూ కమల ఒక్కసారి లేచి కూర్చుంది. కమల చేపట్టుకుంది బిందు. నువ్వు ఆ గదిలోకి వెళ్ళొద్దక్కా అంది. ఏ, ఎందుకు వెళ్ళొద్దు? వెళితే ప్రమాదం అని చెప్పాడు డాక్టర్. బిందు, నాకొచ్చే ప్రమాదం గురించి నాకంటే ఎక్కువ తెలియదులే డాక్టర్కి. నేను వారి దగ్గరికి వెళతాను. తెలివి వచ్చాక కూడా వారు ఇంకేమైనా తెలుసుకోవాలంటే దానికి సమాధానం నేనే చెప్పాలి అంటూ బిందు చేయి తన చేతిలోకి తీసుకుని వినయంగా అంది కమల. దయ ఉంచి నన్ను ఒక్క మాట అక్కడికి పంపించు బిందు, లేకపోతే ఆ జన్మాంతం నేను తలెత్తుకుని తిరగలేను. ఇలా అన్న తర్వాత మనసులో దేవుణ్ణి ధ్యానించుకుంది. భగవంతుడా, ఇప్పటి వరకు నా పసుపు కుంకాలు నిలిపిన వాడివి నువ్వేనా? నువ్వే అయితే న్యాయాన్యాయాలు ఇప్పుడు నిర్ణయించు, వాటిని మాత్రం అపహరించకు. నా శిక్ష అప్పుడెక్కడ పూర్తయింది? లేదు, ఇంకా చాలా ఉంది. నువ్వు విధించే కఠిన దండన సంతోషంతో స్వీకరిస్తా, కానీ ఆ కాస్త దారి మట్టుకు తొలగించకు మహాప్రభు. భర్త ఉన్న గదిలోకి ఇంకా వెళ్ళిందో లేదో కమల స్థిరంగా ఉండలేకపోయింది. 2 రోజుల నుంచి ఉపవాసం కదా, ఆమె శరీరం ఇంకా బలహీనమైపోయి గిర్రున తిరిగి భర్త పాదాల మీద పడింది అప్రయత్నంగానే. కాశీ మేలుకునే ఉన్నాడు. పాదాల దగ్గర ఎవరో పడినట్లయింది. తలెత్తి చూద్దామంటే శక్తి లేదు. ఎవరది? బిందు అడిగాడు. కాదు బావా, అక్క అని చెప్పింది బిందు. నువ్విక్కడికెందుకు వచ్చావు కమల అన్నాడు కాశీ. తలవైపు కూర్చున్న బిందు మృదుస్వరంతో ఇలా చెప్పింది. ఇక్కడికి వచ్చింది, కానీ తమాయించుకోలేక పడిపోయింది. మళ్ళీ చెప్పింది. ఇవాళ ఇక్కడికి రావద్దన్నాను నేను. 2 రోజులాయే, మూసిన కన్ను తెరవకుండా పడి ఉందే. ఇక్కడికొస్తే తమాయించుకోలేదని నాకు ముందే తెలుసు. భర్త పాదాల దగ్గర కమల అలాగే పడి ఉంది. తన చల్లటి పాదాల మీద వేడివేడి కన్నీటి ధారలు పడుతున్నట్టు తోచింది కాశీనాథుడికి. అవును బిందు, ఇవాళ ఇక్కడికి రాకుండా ఉంటే బావుండేది అన్నాడు. కమలకేసి చూస్తూ కళ్ళనీళ్లు తిరిగాయి బిందుకి. బాగుండేదే, కానీ అలా ఉండగలమా? మనసొప్పుతుందా? ఈ 2 రోజులు అక్కడ ఎలా గడిచాయో నాకు తెలుసు, ఆ భగవంతుడికి తెలుసు. ఆమె కూడా ఈ విషయం ఎరగదు అన్నది కన్నీళ్ళొత్తుకుంటూ. కాశీనాథ్ కళ్ళు మూసుకున్నాడు. దృష్టిని లోపలికి మరల్చాడు. క్షణంసేపు దేవుణ్ణి స్మరించాడు. తన ప్రశ్నకు సమాధానం ఏమైనా దొరుకుతుందేమో అని చూశాడు. కాసేపు ఊరుకుని కళ్ళు తెరిచాడు. ఏ, ఇప్పుడు నాకేమైంది? నాకెవరూ సంజాయిషి ఏం చెప్పక్కర్లేదు. ఈ 2 రోజులు తెలివి లేకుండా పడి ఉన్నాను, అది చాలు. అదే నాకు సరైన సమాధానం అంటూ ఎడంచేతిని ఊతగా చేసుకుని లేచి కూర్చున్నాడు. కుడి చేత్తో కమలను లేవదీయబోయాడు. కమల పలకలేదు. కాళ్ల దగ్గర అలాగే వలవలా ఏడుస్తూ పడి ఉంది. ఊహు, లేవకు, నువ్వలా లేవకూడదు, డాక్టర్ మరీ మరీ చెప్పిపోయారు అంది బిందు. డాక్టర్ 1000 చెప్పని 1,00,000 చెప్పని ఇహ నాకేం భయం లేదు, గండం గడిచింది. నన్ను కాపాడుకున్నది మీరు, మరెవ్వరూ కాదు అన్నాడు కాశీనాథ్ నవ్వుతూ. రేగిపోయిన కమల కురులను సర్దిద్దుతూ ఆమె తల నిమురుతూ అలాగే ఉన్నాడు కాశీ. ఇంతటితో ఈ కథ సమాప్తం. మీకందరికీ నచ్చిందనుకుంటాను. ఎందుకంటే ఇందులో ముఖ్యంగా ఈనాటి యువత గడిగడికి విడాకులు అంటూ పరిగెత్తే వాళ్ళు నేర్చుకోవాల్సింది చాలా ఉంది. క్షమాగుణం ఉండాలి. భార్య కంటే భర్త ఉన్నతుడు అని నిరూపిస్తోంది నవల, ఈ నవలలో హీరో గురించి. ఎందుకంటే ఆమె చేయకూడని పనులన్నీ చేసినా, ఒక ఉద్రేకపూరితమైన స్వభావం కలిగిన మనిషి అయినా, వెనక ముందు చూడని అహంకారంతో ప్రవర్తించినా కూడా చివరి క్షణం వరకు ఆవిడని క్షమిస్తూనే ఉన్నాడు. పైగా ఆశీర్వదిస్తాడు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు. అంత ఉన్నతమైన క్యారెక్టర్. ఆ ఔన్నత్యం వల్లనే కమల కూడా సరెండర్ అయిపోయింది చివరికి.
ఆయన పట్ల తను చేసిన పనికి పశ్చాత్తాపంతో కుంగిపోయి పాదాల దగ్గరే కుప్పకూలిపోయింది. తన కన్నీటి ధారలతోటి పాదాలు అభిషేకించి ప్రాయశ్చిత్తం చేసుకుంది. ఈ విధంగా వాళ్ళు వాళ్ళ బంధం పటిష్టంగా ఉంది, ఎన్ని గొడవలు వచ్చినా కూడా అని రుజువు చేశారు. ఇది శరత్ బాబు సాహిత్యం. నమస్తే.